హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో కరివేపాకుతో కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండీలో కొంచెం నూనె పోసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు దోరగా వేయించుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత పావు కప్పు ధనియాలు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ధనియాలు వేసిన కాసేపటికి నువ్వులు వేసి బాగా నువ్వులు కూడా చిటపట అనే వరకు వేయించాలి. నువ్వులు కూడా బాగా వేగాక కారానికి సరిపడా ఎండుమిర్చి వేసి అన్నిటినీ బాగా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేయాలి. అన్నీ బాగా వేగాక కారం సరిపడా చూసుకుని చింతపండు మనం చూసుకుని వేసుకోవాలండి. అవన్నీ బాగా వేగాక తీసుకున్న ఒక ప్లేట్లో పెట్టుకుని అదే కళాయిలో కొంచెం నూనె వేసుకుని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును బాండీలో వేసుకుని బాగా వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరివేపాకులో పచ్చదనం పోయేంత వరకు వేయించుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకు బాగా వేగాలి. కరివేపాకు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని వేసి దాంట్లో కొద్దిగా ఉప్పు, తగినన్ని వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటే మనకి కారం రెడీ అయిపోయిద్దండి. దాన్ని అన్నంలోకైనా కానీ టిఫిన్లోకైనా కానీ వేసుకోవచ్చు. నేను అన్నంలో చూస్తున్నాను, నాకైతే అన్నీ బాగా సరిపోయినవి. మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.